హలో అందరికీ, ఈరోజు పూరీలు తినాలనిపించింది, అందుకోసమే గోధుమ పిండి తెప్పించాను. నేనైతే ఒక హాఫ్ కిలో పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ అయితే తీసుకోండి. కొంచెం సాల్ట్ తీసుకుని ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. నేను ఆయిల్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పిండిని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. చేత్తో కలుపుకోండి, సరిపోతుంది. చేత్తో బాగా కలిపిన తర్వాత మనం దాన్ని వాటర్తో అయితే మిక్స్ చేసేసుకుందారు. నేను బాగా కలిపేసి ముద్ద చేసేసుకుంటున్నాను. చూడండి ముద్ద ఎంత బాగా తయారైపోయిందో. అవి చిన్న చిన్న వండల కింద కూడా చేసేసుకుంటున్నాను. వండలు చేసేసి నేను ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసేద్దారనుకో. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, 6 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చెనపప్పు, ఆవాలు కూడా తీసుకున్నాను కర్రీకి సరిపడా. ఇప్పుడు మనం కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకున్నాం. పచ్చెనపప్పు, ఆవాలు అయితే వేసేసుకున్నాను, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చూడండి కొంచెం బాగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా మనం యాడ్ చేసేసుకుందాం. దీంట్లో నేను బంగాళదుంపలు కానీ క్యారెట్లు కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. అయినా సరే కూర చాలా టేస్టీగా వస్తుంది. మనం చేయవలసిందల్లా ఉల్లిపాయల్ని బాగా వేగనిస్తే సరిపోతుంది. కూర ఆటోమేటిక్గా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుని ఒక పావు గంట సేపు అయితే నేను సిమ్లో పెట్టేసేసుకుంటున్నాను. ఇంతలో మనం ఖాళీగా ఉండటం ఎందుకు, శనగపిండిలో వాటర్ పోసి కలిపేసుకుందారి. కలిపేసుకుని అది ఒక పక్కన పెట్టేసేసుకుందారి. బాగా మిక్స్ చేసుకోండి, వంటలు లేకుండా చేసుకోండి. నాకు ఉల్లిపాయలు చూద్దారి. చూడండి ఎంత చక్కగా అయితే రెడీ అయిపోతున్నాయో. బాగా ఇంతవరకు వేగనివ్వండి, వేగితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను. మనం వాటర్లో కూడా బాగా ఉడికిస్తే కసకస మనకుండా స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా దగ్గరికి వచ్చేసాక శనగపిండిలో కలిపాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. మనం ఇక్కడ కొంచెం గట్టిగా అయిపోయేటట్టుంది. ఇలా అయిపోయినా సరే మీరు కంగారు పడక్కర్లేదు. ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, అప్పుడు పలచగా వస్తుంది. కంగారు పడక్కర్లేదు. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి నేను ఎంత పలచగా అయితే చేసుకున్నాను. మన చేతిలోనే ఉంది ఏది చేయాలైనా సరే. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో కర్రీ. మా అబ్బాయి ఎప్పుడెప్పుడా అని చెప్పి చూస్తున్నాడు. పూరీలను కూడా వేసేసాను. పూరీలు నాకు బయట పూరీలు తినటం అనేది ఇష్టం ఉండదండి. ఇంట్లో చేసినవి అయితే తింటాము. బయట అనేది మనం ఫ్రెష్గా చేయరు కదా వెంటనే మనం వెళ్ళినప్పుడు, అందుకోసం అని చెప్పేసి ఇంట్లో చేసినప్పుడు అప్పటికప్పుడు తింటాక బాగుంటుంది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. మా అబ్బాయి ప్లేట్తో రెడీ అయిపోయాడు. తనకు పూరీ కర్రీ కూడా పెట్టించేస్తున్నాను. చూడండి తనకు ప్లేట్ అయితే రెడీ అయిపోతుంది.
ఇంతలో మా లక్కీకి కూడా ఇచ్చేసా కదా. ఇప్పుడు అత్తయ్య గారు వాళ్ళకి కూడా వేరే ప్లేట్ అయితే రెడీ చేసేస్తాను. మా అత్తగారు వాళ్ళకి కూడా ప్లేట్ రెడీ అయిపోయింది, వాళ్ళకి కూడా ఇచ్చేసి ఇప్పుడు నా టైం వచ్చింది. నా రెండు పూరీలు కూడా తినే టైం అయితే వచ్చేసింది. ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తినాలి. మీరు కూడా చేసుకుని తినండి. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి.